సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకు ఈ మాసంలో వచ్చే ekadasi ముక్కోటి ఏకాదశి. ఈ ekadasi చాలా విశిష్టత కలిగి ఉన్న ekadasi. అంటే మనకు ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నప్పటికీ ఒక్కొక్క ekadasi ఒక్కొక్క విశిష్టతతో ఉంటుంది. ఈ ekadasi విశిష్టత గురించి, ఆ రోజు ఆచరించే విధానాలు, అంటే ప్రతి ఒక్క మానవునికి కోరికలు సహజం. ఎక్కువ కాలంగా ధర్మంగా ఉండి కూడా కోరిక నెరవేరట్లేదు అనుకునే వాళ్ళు ఈ ekadasi రోజున ఉపయోగించుకునే అవకాశం ఏమైనా ఉందా కోరిక నెరవేరడానికి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, mukkoti ekadasi, vaikunta ekadasi, ఇలా ఏకాదశికి పేర్లు. ఇది ప్రామాణికం. ఇది ఇంకా పతాక స్థాయి సన్నివేశముతో కలిగినటువంటిది. అలాగే ఉత్తర ద్వార ప్రవేశం అనేటువంటిది ఒకటి.
అవును గురు.
ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. ఎందుకంటే మనకు కావాల్సింది ఏమిటంటే ప్రతి వాళ్ళము కోరుకునేది వైకుంఠానికి దారి అనేటువంటిది కావాలి అని, వైకుంఠ ద్వార ప్రాప్తి అని మనం దాంట్లో రాయటమే చెప్తారు.
అవును.
ఏమిటి వైకుంఠం? ఎందుకు ప్రతి వాళ్ళు నరకానికి వెళ్ళాలని కోరుకోము కదా.
కోరుకోరు.
శ్రీ మహావిష్ణువు దగ్గర అయితే ఆయన వైభోగము కాబట్టి నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఇప్పుడు తిరుమల చూస్తే అదే వైకుంఠం, కలియుగ వైకుంఠం అని అంటున్నాం మనం.
అవును అవును గురుగారు.
అది కలియుగ వైకుంఠం అనే కాదు, ఇంకా వైకుంఠం వైకుంఠం ఈ యుగంలో మాత్రమే అని మనం అనడానికి లేదు. అక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణము, ఎవరిని చూడు పసుపు పట్టించుకొని లేదా నామాలు పెట్టుకొని గోవిందా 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 అనుకుంటూ వెళ్ళటము, చేయడం, రావటము, జనాలు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు సంతోషంగా అక్కడికి పోగానే మనస్సు ఎన్ని కష్టాలు ఉండినా ఆ కొండ మీద అడుగు పెట్టంగానే ప్రతి వాళ్లకు కూడా మనస్సు ఎంత ప్రశాంతత ఉంటుంది.
అవును.
అటువంటి వైకుంఠమే వైకుంఠం. ఎందుకు ఇవి మామూలుగా అంటే ekadasi vratham అని మనకు వ్రతాలు చాలా ఉన్నాయి. Ekadasi vratham అనేటువంటిది మొదలు పెడతాం మనం. ఎప్పటి నుంచి? ఇప్పుడు ఈ ఇది అయిపోగానే, పుష్యమాసంలో అయిపోగానే ఇప్పుడు ఈ ekadasi అనేటువంటిది అయిపోవంగానే మళ్ళీ ప్రారంభం అవుతుంటుంది. మళ్ళీ నెలకు వస్తుంది కదా, బహుళ ekadasi, శుద్ధ ఏకా ఏకాదశులు వస్తుంటాయి.
అవును అవును గురుగారు.
ఇలా ఏకాదశులు ఇలా మనము పాటించటములో ఏమిటి అంటే, ekadasi అంటే ekadasi నాడు ఇంట్లో ఎవరు వంట చేసేవాళ్ళు కాదు పూర్వం.
ఆహా!
ఎవరి ఇళ్లల్లోనూ పొగ వచ్చేది కదా అప్పుడు. కట్టెల పొయ్యి, ఇప్పుడు ఎవరింట్లోనూ ఇప్పుడు కూడా పొగలు రావు అనుకోండి, కట్టెల పొయ్యితో చేసేటువంటి వాళ్ళు కాబట్టి ఎవరింట్లోనూ అబ్బాయి ఈరోజు ekadasi, ఎవరింట్లో చూసినా పళ్ళు పాలు ఇవి మాత్రమే తిని ఉంటారు, అవి కూడా తినరు.
అవును. రావు. <chuckles> ఆ!
Ekadasi అనేటువంటి దాంతో ఉపవాసము అంటే ఏమిటి? ఉప ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా భగవంతుడికి సంబంధించినటువంటిది పుస్తకం పట్టుకొని చదువుతూ ఉండటము, చేయటం, స్వామికి అనుగ్రహ అనుకూలముగా మనము దానికి సంబంధించిన స్తోత్రాలు ఇంకొకటో ఇంకొకటో చేసుకుంటూ అనుష్ఠానం చేసుకోవటము, దేవతార్చన చేసుకునే వాళ్ళు చేసుకోవటము, ఇలాంటివి స్వామికి దగ్గరగా ఉండి ఉపవాసం అనేటువంటిది ఉంటూ ఏమీ తినకుండా మరుసటి రోజు మళ్ళీ దేవతార్చన అంతా చేసుకున్న తర్వాత ఎవరికైనా ద్వాదశి అనేటువంటిది వస్తుంది. ekadasi అయిన తర్వాత ద్వాదశి తాంబూలము అనేటువంటిది ఇచ్చి వాళ్ళకు భోజనం పెట్టి తాంబూలము ఇచ్చి తర్వాత వీళ్ళు భోజనం చేయటం అనేటువంటిది సాంప్రదాయం.
అవును గురుగారు.
ఒక మనిషికి ఎవరికన్నా ఇవ్వటం చేయటం,
ఎవరికి? ముత్తైదువులకు ఇవ్వాలా గురుగారు? బ్రాహ్మణులకు?
ఎవరికో ఒకరికి ఫలానా అనేది ఏం లేదు.
ఎవరికైనా? ఆ!
అభ్యాగతో స్వయం విష్ణు, ఎవరికైనా ఒక వ్యక్తిని పిలిస్తే మనం ఏమంటామంటే ఏదో బ్రాహ్మలకే ఇవ్వాలి అనేటువంటిది చెప్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఇస్తే పరమ సంతోషం, ఎందుకంటే బ్రాహ్మణు మమ దేవత, ఎందుకంటే భగవంతుడు నడిచి రాడు ఒకటి, భగవంతుడికి నిరంతరము అర్చన చేసేటువంటిది, పూజలు కార్యక్రమాలు చేసేటువంటిది బ్రాహ్మలు కాబట్టి బ్రాహ్మలకి ఇస్తే దేవుడికి ఇచ్చినట్టని సంతోషం, అందుకని బ్రాహ్మలకి ఇవ్వడం జరుగుతుంది.
ఆ! అవును. హ్మ్.
ఇచ్చినప్పుడు ఒక మంత్రం ఉంటుంది, అది చదవటం, నేను స్వీకరిస్తున్నాను, నువ్వు ఇస్తున్నాను, నేను స్వీకరిస్తున్నాను అనేటువంటి అది చెప్పటము.
ఆ! అవును.
ఎందుకంటే బ్రాహ్మణు మంత్రము యొక్క, బ్రాహ్మణుని యొక్క అధీనము మంత్రము, మంత్రాధీనం దైవము మంత్రాధీనం అని, మంత్రం బ్రాహ్మణాధీనం అని.
హ్మ్. హ్మ్.
ఇది ఈ ఉదాత్వాలు అనుదాత్వాలు ఏత్వాలు ఎలా పలకాలనో అలా పలుకుతాడు సుష్టుగా పద్ధతిగా అనేటువంటిది ఉంటుంది కాబట్టి తప్పులు పలకకుండా చెప్తారు బ్రాహ్మలు అనేటువంటిది అది.
ఆ! హ్మ్. హ్మ్.
అందుకని ఇవన్నీ కూడా ఏదో ఒకదానికొకటి ఒకదానికొకటి లింకు.
అవును.
అలా ఇచ్చి వాళ్ళు సంతోషంగా ఏదో ఆ రోజు భోజనం చేయటం అంటే భగవంతుడికి మేము ఇచ్చుకున్నాము అని ఆత్మతృప్తి, మనకు ఒక తృప్తి ఎప్పుడు వస్తుంది?
హ్మ్.
మానసికమైన తృప్తి ఎప్పుడు అంటే ekadasi వ్రతం అయిపోగానే ఒక తాంబూలం ఇచ్చినాను, అబ్బా సంతోషం అని.
అవును. అవును.
మనకు మంజునాథ సినిమాలో కూడా ఈరోజు ఎవరు రాలేదే భోజనం పెట్టడానికి అని వెతుకుతూ ఉంటాడు.
అవును.
ఇవన్నీ ఆచారాలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే శాస్త్రాల్లో ఉన్నవే, అందుకనే అలా చూస్తారు.
హ్మ్. హ్మ్. హా!
దైవం మానుష రూపేణ, భగవంతుడు ఎప్పుడూ కూడా శంకు చక్రాలు గద పట్టుకొని రాడు, ఇంకొక మనిషి రూపంలోనే వస్తాడు.
ఆ!
వీళ్ళని చూద్దాము, పెడతారా పెట్టరా అని అలా వచ్చి తినిపోవడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే. ఆ!
ఇలా పాటిస్తూ పాటిస్తూ ఈ వైకుంఠ ఏకాదశి అనేటువంటి రోజు ఉత్తర ద్వారము గుండా స్వామిని దర్శనము చేసుకుంటే మనకు సంపూర్ణమవుతుంది ఈ ekadasi vratham.
హ్మ్. ఓహోహో!
ఇలాంటి ఏకాదశులు, ekadasi అంటే ఏమి?
హ్మ్.
పదకొండు. జీవితంలో ప్రతి వాళ్ళు ఒక పదకొండు సంవత్సరాల పాటు ఏకధాటిగా దీన్ని ఒక ప్రామాణికముగా పెట్టుకొని చేస్తారు.
అంటే వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు పదకొండు సంవత్సరాలు చేయాలా గురుగారు?
వరుస అంతే కదా, దాని అర్థమే అది. ఏదో ఒక సంవత్సరం చేస్తాను, రెండేళ్ళు చేస్తాను అనేది కాదు.
ఆహాహాహా! ఓకే.
ఏకాదశం అంటేనే ఏకాదశ వార రుద్రాభిషేకం అని మనం ఎందుకు చెప్తున్నాం? అది పదకొండు సార్లు పదకొండు సంవత్సరాల పాటు ఏకధాటిగా ఎక్కడా అడ్డంకి రాకుండా వీళ్ళు గనక జీవితంలో నూట ఇరవై సంవత్సరాలు మానవుడి యొక్క ఆయుర్దాయం యొక్క ఇదైతే పదకొండు సంవత్సరాల పాటు చేయడం ఏం పెద్ద సంగతి.
ఆ! హ్మ్. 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 అవును.
అలా ప్రతి సంవత్సరము ఇలా ఉపవాసము ఉండి ఏకాదశులు ఇలా వచ్చే వైకుంఠ ఏకాదశికి ఇలా మామూలుగా వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటూ చెందుతూ వస్తున్నారు అంటే వాళ్ళ జీవితము మోక్షము అని శాస్త్రములో ఉండేటువంటి మాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు ఈ వైకుంఠ ఏకాదశి రోజు మనం ఏమి పాటిస్తే మంచిది,
ఆ!
ఏం చేసుకుంటే మనకు నిజంగా మేలు జరుగుతుంది, అంతే కదా.
హ్మ్.
ఇంకా కోరికలు మీరు అన్నట్టుగా ఏవో కోరికలు ఉంటాయి.
అంతే గురుగారు. ఉంటాయి.
ఇది ఒక్కో మనిషికి ఒక్కొక్క రకమైన కోరిక.
అవును.
కార్లు ఉండేవాడు పెద్ద కారు కొనాలనో, లేకపోతే ఒక ఇల్లే ఉండేవాడు ఇంకొక ఇల్లు పెద్ద ఇల్లు కొనుక్కోవాలి, అపార్ట్మెంట్ ఉండేవాడు విల్లా కొనుక్కోవాలని, విల్లా ఉండేవాడు ఇంకా కొంచెం ఒక ఎకరాలు కట్టుకోవాలని.
అవును.
మానవుడికి తృప్తి అనేటువంటిది కొంచెము తక్కువే,
తక్కువే. చాలా తక్కువ.
కొంచెం తక్కువ అందాం.
<chuckles>
అంటే ఉండకూడదు అనడానికి మనకేం హక్కు లేదు కదా, ఉండాలి, మానవుడు కాబట్టి ఉండాలి కోరికలు.
<chuckles> ఆ!
అలా వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలి అనేటువంటివి కొన్ని అయితే, ఇంట్లో కొంచెం పిల్లలకు కావాల్సినటువంటి ఉపకృతులు కావచ్చు, వివాహాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అనేక రకాల కోరికలు ఏవో ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంట్లో పిల్లలకు సంతానము గురించి కావచ్చు, దైవము కదా భగవంతుడు, అందుకని ఏ దైవము ఏ ఎటువంటి వరం ఇస్తాడో కనుక అందరికీ మనం మొక్కుతాం.
హ్మ్. అవును. హా!
గణపతి దగ్గర నుండి ప్రతి దైవము, ప్రతి దేవాలయం, ప్రతిదీ ఒక గుడి అనేటువంటిది పెట్టుకొని ఏ ఏ పుట్టలో ఏ పాము ఉందో, అన్ని పుట్టల్లో ఒకే రకమైన పాము ఉండదు కదా, ఏ పాము మనకు అనుగ్రహం ఇస్తుందో, ఏం జరుగుతుందో అనేటువంటి దీంతో ఈ ఏకాదశులు వచ్చినా ఇంకొకటి వచ్చినా ఇంకొకటి వచ్చినా ప్రతిదీ కూడా మనము ప్రామాణికముగా మనము ఏదో మొక్కుకొని మనం అనుకూలంగా చేసుకొని ముందుకు వెళ్ళాలి అనేటువంటి తాపత్రయంతో మనం చేసుకుంటాం.
హ్మ్. ఉండదు. హ్మ్. హ్మ్.
ఇక్కడ ముఖ్యంగా నేనేమంటున్నానంటే ekadasi రోజు ఎవరైతే దేవాలయానికి ekadasi రోజు మనం వెళుతున్నామో, నేను ఇందాక పదకొండు ekadasi అని మనం ఒక ఇది అనుకున్నాం మనము.
అవును గురుగారు. అవును.
ఇక్కడ నేను చెప్తున్న మాట ఏమంటే అమ్మ, మనకు ఆ కోరికలు నెరవేరాలి, మనకు మేలు జరగాలి అనేటువంటి భావన ఉండేటువంటి వాళ్ళు ఒక పదకొండు కాయిన్స్ కానీ, పదకొండు రూపాయలు కానీ, పదకొండు వందలు కానీ, పదకొండు వేలు కానీ, పదకొండు లక్షలు కానీ, అది వాళ్ళ సౌకర్యం.
ఓకే.
ఎవరి శక్తి వాళ్ళది, తప్పులేదు కదమ్మా.
అవును. అవును గురుగారు.
ఎవరి శక్తి వాళ్ళది,
అంతే.
వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారము. ఒకవేళ కాయిన్స్ అయితే సమాజంలో ప్రతి వాళ్ళు చేసుకోగలిగినటువంటిది కదా.
అవును. అవును.
ఈ పదకొండు కాయిన్స్కు నిజానికి కాస్త గంధము బొట్టు పెట్టి ముందు రోజు ekadasi కంటే దశమి రోజు ముందు రోజే కాస్త అమ్మవారు లక్ష్మీదేవి యొక్క పూజ అనేటువంటిది, ఏది తమలపాకులు, మూడు తమలపాకులు, రెండు వక్కలు, దాంట్లో ఈ పదకొండు కాయిన్స్ పెట్టి గంధం పెట్టి బొట్టు పెట్టి ఆరాధన చేసి ఆ తమలపాకుతో సహా మరుసటి రోజు ekadasi రోజు ఈ తాంబూలాన్ని తీసుకువెళ్ళి ఆ తాంబూలము రెండు వక్కలు మూడు తమలపాకులు పక్కన పెట్టి ఆ పదకొండు రూపాయలు హుండీలో వేసేయడం భగవంతుడికి చేసుకుంటే మనం ఏమిచ్చినాము భగవంతుడికి అనే దాన్ని బట్టి మనకి ఇవ్వాల్సినటువంటిది ఇస్తాడు.
ఓకే. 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 ఓకే.
ఈ ekadasi కదా, వైకుంఠ ఏకాదశి కదా, ఏకాదశికి పదకొండు ప్రామాణికం కదా.
అవును గురుగారు.
ఈ కాయిన్స్ లక్ష్మీదేవి ఆమె వక్షస్థలంలో, మహావిష్ణువు యొక్క వక్షస్థలములోనే లక్ష్మీదేవి ఉంటుంది కదా.
అంతే కదా.
ఆయన హృదయానికి ప్రీతికరమైనటువంటిది కనుక ఈ పని మనం డబ్బులేస్తే ప్రీతికరమా అంటే, ధనం అంటే లక్ష్మీదేవి, మనకు కావాల్సింది ఏమిటి, మూలం అదే కదా, మనకు మేలు జరగాలి కదా.
అంతే.
ఒక పదకొండు కాయిన్స్ మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి అష్టోత్తరము ముందు రోజే చేసి పెట్టుకొని, లేదు అదే రోజు పొద్దున్నే తెల్లవారుజామునే చేసి దైవం దగ్గరికి వెళ్ళి క్యూలో నిలబడి, ఆ క్యూలో నిలబడినంతసేపు వేరే వేరే మాటలు కాకుండా మహాలక్ష్మీదేవిని విష్ణుమూర్తిని స్మరిస్తూ వెళ్ళి ఆ తమలపాకులు అవన్నీ దాంట్లోకి వేయనీరు కాబట్టి అవి పక్కన పెట్టి కాయిన్స్ అందులో వేస్తే వీళ్లకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది అని నా భావన.
<coughs> అవును. అంటే ఏదైనా కామ్యం గురించి చేసుకుంటుంటే అది సంకల్పం చేసుకోవాలా గురుగారు లక్ష్మీ పూజ చేసేటప్పుడు?
ఏదైనా అంతే కదా, మనం ఏ కోరికతో చేసుకుంటున్నావో, ఈ కోరికలు లేకోకుండా ఎవరు చేయరు కదా, కోరికలు ఉండాలి కదా, ఉంటాయి కదా, సహజం కదమ్మా.
అవును. అవును.
ఇప్పుడు ekadasi vratham చేస్తూ ఏ కోరిక లేకపోయినా తల్లి నన్ను చల్లగా చూడండి, నా కుటుంబాన్ని కూడా మెడుకోవచ్చు కదా.
అంతే కదా!
అమ్మాయి ఇంకొక ఒక ఇంకో వంద ఏకాదశులు నాకు ఇట్లా చేసేటువంటి శక్తిని ఈ తల్లిని కోరుకోవచ్చు కదా, తప్పులేదు కదా.
శక్తి. అవును. అవును గురుగారు.
అలా చేసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళకి ఏ కోరిక ఉండినా, ఎంత క్లిష్టమైనటువంటిది ఉండినా, మనకు క్లిష్టమైంది భగవంతుడు అమ్మవారు ఒక కంట ఓరకంట అట్లా కొన్ని కన్ను తెరిచి చూస్తే చాలు అని కదా మనం అంటాం.
హ్మ్. హ్మ్. అంతే.
కనుక అమ్మవారు స్వామి యొక్క వక్షస్థలములోనే అమ్మవారు వేరు స్వామి వేరు కాదు కదా.
హ్మ్. హ్మ్.
శ్రీ వెంకటేశ్వర స్వామి మనము మనము శ్రీ పార్వతీ పరమేశ్వర మనం చెప్పుకుంటున్నాం కదా.
అవును. అవును. అవును.
అందుకని ఈ శ్రీకారంలోనే అమ్మవారు ఉంటుంది ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని అక్కడ మనం ఆ పద ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మ, పదకొండు కాయిన్స్ అనేటువంటి పదం తీసుకోవడానికి ఏమిటంటే ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా ఈజీగా అందుబాటులో ఉండాలి.
హ్మ్. అందుబాటులో ఉంటుంది. వాస్తవం గురుగారు.
ఎందుకంటే ప్రతి వాళ్ళు చేసుకోగలిగినటువంటిది ఉండాలి.
విన్న తర్వాత అయ్యో మేము చేసుకునే స్తోమత లేదే అనుకునేటట్టుగా ఉండకూడదు.
చెప్పరు, ఉండకూడదు. అంటే ఎందుకంటే భక్తి అందరికీ సంబంధించింది.
హ్మ్. అంతే గురుగారు.
ఏమ్మా డబ్బు లేకపోవచ్చు, భక్తి లేనివాడు ఉండడు కదమ్మా.
అవును. ఉండరు.
డబ్బుతో కొలవలేనిటువంటిదే భక్తి.
అంతే.
ఎంత ఇచ్చినా భక్తికి తూగలేనటువంటిదే భక్తి.
తు
అందువలన ప్రతి పేదవాడికి కూడా సులభ భక్తుడు భగవంతుడు.
హ్మ్. హ్మ్.
నారాయణ అంటే చాలు పుణ్యం అని అనుకుంటున్నాము కదా.
అవును.
వెంకటేశ్వర అని పేర్లు కూడా పూర్వం అందుకే పెట్టుకునేవాళ్ళు, ఆ పేర్లతో పిలిస్తే పుణ్యం వస్తుంది అని.
ఆ!
అందుకనే ఒరే అని తిట్టేవాళ్ళు కాదు, నాయన వెంకటేశ్వర ఎందుకు నాయన ఇట్లా చేసినావు అనేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఒక మాట అనాల్సి వస్తే కూడా ఒరేయ్ అని తండ్రి కొడుకును పిలిచేటువంటి రోజులు లేవప్పుడు.
ఆహాహా! హ్మ్. ఓహ్!
ఇప్పుడు మనము విపరీతంగా ఒకరినొకరిని దూషించుకుంటే కొనేటువంటి పరిస్థితులకు వచ్చినాం.
అవును.
ఆ పేరుకు అర్థం తెలియక తిడితే కూడా దేవుణ్ణి తిట్టినట్టు అవుతుంది అని, మందలిస్తే కూడా దేవుణ్ణి మందలించినంత ఇది అవుతుందని జాగ్రత్త నాయనా, బాగుండండి ఇట్లా నెమ్మదిగా మాట్లాడేటువంటి తత్వం ఉండింది.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అందుకే తీసుకునే దీన్ని నడిచేటువంటి నడవడిక అన్నీ కూడా ఉంటాయి కదమ్మా.
హ్మ్. హ్మ్.
అందుకని అందరికీ సులభంగా ఉండాలి.
అవును.
చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఉన్నవాళ్ళు కూడా మీరు ఇంకా ఎక్కువ వేయాలంటే వేయొచ్చు, ఇది చేసే వెయ్యాలి.
వేయొచ్చు.
ఏదేసినా భగవంతుడికి శక్తి కొద్దీ ఈ పదకొండు కాయిన్సే చెయ్యాలి.
ఆహా!
ఉన్నవాడైనా ఎంత ఉన్నవాడైనా పదకొండు కాయిన్స్కు ఆ పూజ చేసుకొని ఎవరికి అవసరమో వాళ్ళు చేయాలి.
ఆహా!
ఇగో నా బదులు నువ్వు చెయ్యి,
హ్మ్.
మనకు నగ ఒకరు కొనుక్కుంటే నా బదులు నువ్వు వేసుకోపో అని చెప్తారా? లేదు, నాకే కావాలనుకుంటున్నారు కదా.
<chuckles> అవును.
అందుకు ఎవరికి సమస్య మనస్ఫూర్తిగా ఉంటే, ఎవరి పిల్లలకు మనస్ఫూర్తిగా ఉంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ కోసం చేసుకోవటము చాలా ఉత్తమమైనటువంటి మార్గము.
ఇది వాళ్ళే చేసుకోవాలి, ఎవరికి వాళ్ళే.
ఓకే.
ఆ చేసుకుంటేనే పుణ్యం.
ఆ!
అలా చేసుకుని ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. మీరు అడిగేదాన్ని బట్టి నాకు ఇంకో అనుమానం వస్తుంది.
<chuckles> నేనే అనుకున్నా.
ఎందుకంటే మరి ఇద్దరూ కలిసి చేయాలన్నా భర్త కోరిక వేరు, భార్య కోరిక వేరు కదా.
ఆ! ఎవరికి వారే చేయాలా?
ఇద్దరు కలిసి వెళ్ళ ఇద్దరూ ఏకోన్ముఖంగా ఒకటే కోరిక కోరుకోవాలి.
ఓకే. లేదు.
నాకు నాకు బిజినెస్లో వేరే కష్టం ఉంది, నేను వేరే కోరుకుంటాను, నువ్వు ఇది కోరుకో నేను అది కోరుకుంటానంటే కాదు.
<chuckles> ఆ!
ముందు నీ ఇంటి సమస్య తీర్చుకో. ముందు మనం స్నానం చేసి గుడికి వెళ్తే పవి గుళ్ళో ఉండే పవిత్రత మనకు వస్తుంది.
<laughs> అవును.
ముందు మన ఇంటి సమస్య తీర్చుకుంటే ఒకదాని మీద అని ఉండాలి.
హ్మ్.
ఆ ఒకటి ఏదో కోరుకోండి, ఆ బలమైనటువంటిది. లేదు భార్యను మెప్పించి ముందు నీ నీ ఎదుగుదల కోసమే కోరుకుంటారా, అది మీరు మీరు అనుకుని ఒక నిర్ణయానికి వచ్చి ఒక పద్ధతిగా చేసుకుంటే మేలవుతుంది.
కోరిక. ఆ! అంతే. అంతేగాని ఎవరి పాటికి వాళ్ళు.
అంతేగాని ఇంట్లో మేము అందరు ఉన్నాం కదా తలా ఒకరు దిక్కు కోరు.
<chuckles> ఆ!
ఇప్పుడు దీంట్లో ఏమవుతుందంటే ఇంట్లో ఆడపిల్లలు నాకు కావాల్సింది నేను కోరుకుంటా.
అవును.
ఇప్పుడు ఎట్లుంటాయంటే మా అమ్మాయి కోరుకున్న వరుడు జరగొద్దు గాక అని మొక్కుకొని, అమ్మాయి నాకు కావాల్సిన వరుడే నాకు కావాలని కోరుకొని, ఇవన్నీ క్లిష్టమైనటువంటి వ్యవహారాల్లోకి పోరాదు. అది కూడా చెప్తున్నా,
ఆ! <chuckles> లవ్ మ్యారేజ్ వద్దు, మేము కుదిర్చిన సంబంధం అని పెద్దలు.
ఇవి కాదు కావాల్సింది, అది కాదు కావాల్సింది.
<laughs> ఆ!
ఇప్పుడు తల్లిదండ్రులు ఏం కోరుకోవాలి? అలా ఉన్నప్పుడు మా అమ్మాయికి మంచి మార్గాన్ని చూపించు తండ్రి అని కోరుకోవాలి ఇద్దరూ కలిసి.
ఆ! వాస్తవం గురుగారు.
ఒక తాటి మీద ఉంటే పనులు నడుస్తాయి. అందుకే ఇంట్లో నలుగురు చేతికుండే నాలుగు వేళ్ళు ఏకోన్ముఖముగా మనం పిడికిలి బిగిస్తే ఒక పని అనేది జరుగుతుంది.
<coughs> అవును.
ఒక పని చేయగలుగుతున్నాం మనం.
<coughs> హ్మ్.
పెన్నుతో ఒకటి రాయాలన్నా సంతకం పెట్టాలన్నా కూడా ఇవన్నీ ముడుచుకొని బలాన్ని ఇవ్వగలిగితేనే పెడతాం.
<coughs>
ఇవన్నీ తెరుచుకొని బలాన్ని పెన్ను మీరు సంతకం చేయండి ఇట్లా తెరిచి మూసుకుంటేనే మనం సంతకం పెట్టగలుగుతాం.
రాదు. అవును.
ఇలా ముడుచుకొని తెరిచి మనం సంతకం చేయండి, చేయలేము చూడండి, పెట్టలేము.
చేయలేం.
అప్పుడే సంతకం తేడా వస్తుంది.
అవును.
ఈ తేడా ఉందని వెనక్కి పంపిస్తాడు.
అంతే కదా!
అందుకని అన్నీ కలిసి మనం ఇంట్లో ఏకోన్ముఖముగా ఇంట్లో ఉండే సమస్య ఒకటిగా భార్యాభర్తలు ఇంటి పెద్దలు ఎప్పుడు కూడా కోరుకుంటారో అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ చాలా జాగ్రత్తగా చెప్పాల్సిన వాళ్ళం మేము కూడా పూర్తిగా క్లారిటీగా చెప్పాల్సి వస్తుంది తల్లి.
ఆ!
అంతే.
చక్కటి వివరణ గురుగారు. నిజంగా అంటే చాలా మందిలో ఇది నిజంగా డౌట్ రేజ్ అవుతుంది, మీరే దాన్ని అర్థం చేసుకొని దానికి కూడా ఒక వివరణ ఇచ్చారండి.
అది
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.